Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. I'm back with one super tasty prawns pickle, అంటే రొయ్యల పచ్చడి. అసలు ఈ రొయ్యల పచ్చడి ఇక్కడ వేస్తుంటేనే చూడండి ఎంత టెంప్టింగ్గా చాలా టేస్టీగా కనిపిస్తుందో, యమ్మీ యమ్మీగా. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్. సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపిస్తున్న సైజు రొయ్యలు ఇక్కడ 1 కేజీ తీసుకున్నాను నేను. వాష్ చేసేసుకొని చక్కగా ఇలా తీసుకున్నా. ఇప్పుడు ఈ రొయ్యలకి 1/4 స్పూన్ పసుపు, అలానే నార్మల్ స్పూన్తో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా రొయ్యలకి పట్టించి కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక అరగంట సేపు వదిలేసేయండి, బాగా నానాలి. రొయ్యలు నానేలోపు మసాలా పౌడర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో 6 లవంగాలు, 2 ఇలాచి, అలానే 2 ఇంచులు ఉన్న దాల్చిన చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వన్స్ ఫ్రై అయిన తర్వాత తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లా చేసేసుకోండి. ఇప్పుడు మనకి రొయ్యల్లోకి కావాల్సిన మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. అండ్ మీకు అరగంట తర్వాత ఈ రొయ్యల్ని చూపిస్తున్నా, ఉప్పు పసుపు వేసినవి. ఇప్పుడు ఈ రొయ్యల్ని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని లైట్గా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఈ నానబెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని చక్కగా ఇలా కలుపుకోండి. అండ్ చూసారా, రొయ్యల భలేగా చుట్టుకుపోయినాయి. అంతేకాకుండా మనం వేసుకున్న రొయ్యల్లోంచి ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అనేది చక్కగా మొత్తం అబ్జార్బ్ చేసేసుకొని ఆయిల్ వచ్చేస్తుంది బయటకు. మనం వేసిన ఆయిల్ చూసారా, ఆయిల్ వచ్చింది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రొయ్యల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా అని బాగా ఫ్రై చేసేసుకుంటే మనకి రొయ్య అనేది గట్టి పడిపోతుంది పచ్చళ్ళలో. సో చూసుకొని దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోండి. వన్స్ ఇలా రాగానే ఈ రొయ్యల్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి రొయ్యల్ని. ఇప్పుడు అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. అండ్ ఈ టైంలో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 స్పూన్స్ ఉప్పు, అలానే 4 స్పూన్ల కారంని వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ చాలు, ఎందుకంటే కారం అనేది మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ ఇలా కలుపుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసి ఈ మసాలా పౌడర్ని కూడా జస్ట్ ఒక 2 మినిట్స్ కలుపుకొని ఇందులో మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యల్ని వేసి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలాగా ఒక 5 మినిట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మళ్ళీ ఎక్కువసేపు ఉంటే గనక రొయ్య అనేది గట్టి పడిపోతుంది. అండ్ ఈ రొయ్యలన్నీ బాగా ఉప్పు కారం కలిసిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చిన్న సైజ్ అయితే 2 నిమ్మకాయలు, పెద్ద సైజ్ అయితే 1 నిమ్మకాయ. సో నేను ఇక్కడ 2 చిన్న నిమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి 2 నిమ్మకాయలని ఇలా బాగా స్క్వీజ్ చేసేసి నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఆయిల్ తేలి భలే ఉంది.
అండ్ మనకి ఇక్కడతో రొయ్యల పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక రొయ్యను కూడా తీసి చూపిస్తున్నాను. మరీ ఎక్కువ కూడా ఫ్రై అవ్వలేదు చూసారు, నిమ్మరసం వల్ల గట్టి పడుతుంది. ఒకటి తిని చూశాను, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. కన్ఫామ్గా ట్రై చేసి చూడండి. మనం బయట తెచ్చుకునే కాస్ట్తో క్వాంటిటీ తక్కువ వస్తుంది, బట్ ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా హైజీనిక్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా డబల్ ఉంటుంది. ఒకసారి చేసుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కూడా. ఇక్కడ నేను బౌల్లో సర్వ్ చేసి చూపిస్తున్నా చూడండి, ఎంత గ్రేవీ అనేది కూడా బాగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఒక్కసారి చేసుకుంటే మీరు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. సో కన్ఫామ్గా ట్రై చేసి చూడండి. రొయ్యల పచ్చడికి మెయిన్ రొయ్యలు వేపే దగ్గరే ఉంటుంది. మనం రొయ్యలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా అని ఎక్కువసేపు ఫ్రై చేసేసుకున్నా కూడా రొయ్య అనేది గట్టి పడిపోతుంది. ఎందుకంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం గట్టి పడుతుంది. అంతేకాకుండా లాస్ట్లో మనం నిమ్మరసం వేస్తాం కదా, నిమ్మరసానికి కూడా కొంచెం రొయ్య గట్టి పడుతుంది. సో చూసుకొని వేగించుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off.